Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త సైట్ దగ్గరకు వచ్చామండి. ఈ సైట్ వచ్చేసి గౌరారం రాజీవ్ రహదారి నుంచి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో గలదు. అలాగే కావేరీ సీడ్స్, కావేరీ విశ్వవిద్యాలయం, కావేరీ యూనివర్సిటీ దీనికి ఆపోజిట్గా, క్వైట్ ఆపోజిట్గా ఉండే సైట్ అండి. ఒక 20 గుంటల సైటు. దాని పక్కనే ఒక బిహెడ్ కాలేజ్ గిట్లా గలదండి. ఇప్పుడు మనం సైట్లోకి వెళ్ళి చూద్దామండి. ఇది 60 ఫీట్ బీటీ రోడ్ బిట్ అండి. 60 ఫీట్ బీటీ రోడ్ బిట్ అండి. ఇది కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళే దారిలో గలదండి. గౌరారం టు మర్కుక్ దారండి. అలాగే మనం ఒకసారి సైటు విజిట్ చేద్దాం. ఇదేనండి మన సైటు. ఈ సైట్ వచ్చేసి 20 గుంటాస్ ఉంటుందండి మొత్తం. ఈ సైట్ పక్కన చుట్టుపక్కల మొత్తము కమర్షియల్ ఏరియా అండి. ఇదంతా Kaveri seeds, Kaveri university, agriculture university దీని ఆపోజిట్గానే ఉంటాయండి. ఇది మొత్తం కమర్షియల్ ఏరియా. రాజీవ్ రహదారికి 1.5 కిలోమీటర్ దూరంలో గలదు. అలాగే హైదరాబాద్కు కూడా మనకు షామీర్పేట ORR నుంచి 24 కిలోమీటర్ల దూరంలో గలదు. 60 ఫీట్ బీటీ రోడ్ బిట్టు. ఒక 500 మీటర్ల దూరంలో కొండపోచమ్మ రిజర్వాయర్ గలదండి ఈ సైట్కి. ఇది మంచి కమర్షియల్ బిట్ అండి. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే వచ్చే 2-3 నెలల్లో, 2 నుంచి 6 నెలల్లో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇది వచ్చేసి ఒక్క గుంటకు 7,80,000 రూపాయలు చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ సైట్ గురించి పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందుతాయి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.